Adrenal gland అనేది దీని గురించి చాలా మందిలో అవగాహన తక్కువ అంటున్నారు సార్. ఎందుకంటే దీని ఫంక్షన్స్ చాలా కీలకమే అయినప్పటికీ కూడా అవగాహన లేకపోవడానికి గల కారణాలు ఏమిటి? అసలు ఇది ఎక్కడ ఉంటుంది సార్?
ఈ adrenal గ్లాండ్ అనేది ఎక్కడ ఉంటుందంటే కిడ్నీకి పై భాగంలో ఉంటుందండి. రెండు కిడ్నీలకి పై భాగంలో ఒక పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. దీని గురించి అవగాహన తక్కువగా ఉండడానికి నేను అనుకునే కారణాల్లో ముఖ్యంగా ఏంటంటే దీనిలో నుంచి విడుదలయ్యే హార్మోన్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఉపయోగకరమైనవి అయినప్పటికీ వాటి పని శరీరంలో అనేక ఇతర భాగాల మీద ఉంటుంది. వీటి వల్ల కలిగే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి endocrine డాక్టర్ల దగ్గర కాకుండా మిగతా డాక్టర్ల దగ్గరికి ముందుగా వెళ్ళేలా చేస్తాయి. వాళ్ళు ఎప్పుడైనా సరే పేషెంట్కి అర్థం అవ్వటం కోసం ఏ అవయవం మీద అయితే ఈ హార్మోన్లు పనిచేస్తున్నాయో ఆ అవయవాన్ని బట్టి ఆ వ్యాధిని గురించి మాట్లాడటం జరుగుతున్నది. కానీ దీని మూలం ఎక్కడుందో దాని గురించి మాట్లాడటం ఎందుకంటే అర్థం కాదనే ఒక ఉద్దేశంతో చెప్పలేకుండా ఉన్నారు. దానికి ఉదాహరణ కూడా మనం తర్వాత చూసుకుంటే తెలుస్తుంది. ఇది ముఖ్యమైన కారణం దానికి తెలియకపోవడానికి అనేది నేను అనుకునే రీజన్.